Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ముందుగా చూసుకుంటే మనమైతే అనంతపురం, కలికిరి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూస్తే, ఇక తక్షణ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇచ్చాను, దానికి కాల్ చేయొచ్చు. తక్షణ కానీ నందకా కానీ కాల్ చేయొచ్చు. తక్షణ చూసుకుంటే పూత రాలకుండా గ్రోత్కి, అలాగే నందకా చూసుకుంటే షైనింగ్కి, అలాగే కాయ సైజుకి పనిచేస్తాయినా. ఇక నెక్స్ట్ అనంతపురం విషయానికి వస్తే, అనంతపురంలో అయితే దిగుమతి అయితే భారీగా పెరిగింది. లక్షల్లో దిగుమతి అయితే 1,40,000 క్రేట్లు అయితే అనంతపురంకి వచ్చింది. కానీ ధరలు అయితే తగ్గడం జరిగింది. ఈ పురుగు అయితే యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 300, 350, 400 లోపల అయితే యావరేజ్ మార్కెట్ ఉందన్న. టాప్ కూడా 400, పెద్ద పెద్ద ఐటాలన్నీ. ఇక చిన్న ఐటమ్ మాత్రం ఒక ఐటమ్ చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రమే ఒక 500 పడిందని ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా. కానీ యావరేజ్ 100 రూపాయల నుంచి 400 వరకు అయితే అనంతపురం అయితే ధర పలుకుతుందన్న. ఇక కలికిరి చూసుకున్నా కూడా కలికిరిలో కూడా ధరలు అయితే తగ్గాయి. ఈ థర్డ్ క్వాలిటీ కాయలు 15 కేజీల బాక్స్ కలికిరిలో 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో నెంబర్ 1 ఐటాలు చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే కలికిరిలో పలకడం జరిగింది. ₹400 to ₹500 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹550 top rate. ఈ ఇన్ఫర్మేషన్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.